Hello everyone, welcome to Lasya tailaring. So ఈరోజు వచ్చేసి నేను ఇక్కడ boat neck 30 size blouse అనేది చూపిస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను కాటన్ లైనింగ్, అలాగే సాటిన్ లైనింగ్, అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి నెట్టెడ్ క్లాత్ తీసుకున్నాను. సో ఇక్కడ కాటన్ లైనింగ్ని నీట్గా ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని మన సైడ్ బ్యాక్ ఉండేట్టు, ఆపోజిట్లో ఓపెన్స్ ఉండేట్టు ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎక్స్ట్రాస్ ఉంటాయి కదా, ఇవన్నీ కట్ చేసేసుకోండి మీరు. తర్వాత ఒక హాఫ్ ఇంచు మనకి బ్యాక్ సైడ్ నడుం బెల్ట్ వేస్తాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచు మెజర్ అనేది డ్రా చేసుకోండి. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ చుట్టుకొలత వచ్చేసి 30 ఇంచెస్ అనమాట. ఈ 30 ఇంచెస్ని మీరు 4గా డివైడ్ చేసేయండి, 7.5 వస్తుంది. సో దాన్ని మీరు మెయిన్ మెజర్ అనేది డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఇక్కడ 4గా డివైడ్ చేసిన తర్వాత మనకి ఇలా ఎంతవరకు వస్తే అంతవరకు మెజర్ అనేది డాట్ పెట్టేసుకోండి. తర్వాత మనకి బ్యాక్ సైడ్ డాట్స్ వస్తాయి కదా, వాటి కోసం ఒక 1 ఇంచ్ మెజర్ ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత వచ్చేసి సైడ్కి ఖర్చు ఉంటుంది కదా కుట్లు వేసేది, సో దానికోసం 1.5 లేదా 2 ఇంచెస్ మీ వీల్ని బట్టి తీసుకోండి. ఓకే, సో తర్వాత వచ్చేసి ఇది కంప్లీట్ అవ్వంగానే పైన పొడవు తీసుకోవాలి, బ్లౌజ్ పొడవు ఎంత అనేది. సో 13.5 ఉంది. సో కింది నుండి పట్టొద్దు, మనం ఎక్కడైతే మార్జిన్ చేసుకున్నామో అక్కడ నుండి పట్టుకోండి. ఓకే, 13.5కి ఒక మెజర్, అలాగే 14కి, ఎందుకంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, షోల్డర్స్ జాయింట్ వెళ్తుంది కదా దానికోసం. తర్వాత వచ్చేసి ఇది బోట్ నెక్ కాబట్టి మీ బ్యాక్ షోల్డర్ లెంత్ ఎంత ఉంటుందో ఆ మెజర్ అనేది తీసుకోవాలి. సో 14 వచ్చింది నాకు, హాఫ్ తీసుకున్నాను 7 ఇంచెస్. సో దాంట్లో మనకి బోట్ నెక్కి ఎప్పుడు కూడా షోల్డర్ లెంత్ వచ్చేసి మినిమం 2 ఇంచెస్ ఉంటే సరిపోతుందండి. మిగిలిన మొత్తం కూడా నేను 4.5 ఎక్స్ట్రా ఉంది కదా, అది మొత్తం కూడా నేను నెక్ విడ్త్ కోసం తీసుకుంటున్నాను. ఓకే, సో ఇలాగ తీసుకున్న తర్వాత మనకి కింద డౌన్ వచ్చేసి 3.5కి మార్జిన్ చేసుకోండి. ఓకే, తర్వాత మనకి ఇక్కడ 3.5కి మార్జిన్ పెట్టుకున్న దగ్గర నుండే మళ్ళీ 4.5కి ఇలాగ బాక్స్ షేప్ అనేది వేసేసుకోండి. ఓకే, ఇందులో మీరు రౌండ్ షేప్ అనేది తీయాల్సి ఉంటుంది. ఒక 1.5 ఇంచ్కి మార్జిన్ చేసేసుకొని అక్కడ నుండి మీరు రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. ఓకే, సో ఇలా డౌన్ తీసుకున్న తర్వాత మనకి మెయిన్ నెక్ లెంత్ అనేది కావాలి కదా, సో దానికోసం కింది నుండి మీరు ఒక హాఫ్ ఇంచ్ మెజర్ ఎక్కడికైతే డ్రా చేసామో అక్కడ నుండి మీ కప్పు కొలత అనేది తీసుకోండి. సో 4 ఇంచెస్ వచ్చింది. ఆ 4 ఇంచెస్కి మెయిన్ డాట్ అనేది పెట్టుకున్న తర్వాత మనకి ఫోల్డింగ్కి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుంటాము. సో ఆ ఎక్స్ట్రా అనేది మీరు అక్కడ నుండి మీరు నెక్ అనేది డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. మీరు నెక్ బ్రాడ్గా కావాలి అనుకుంటే 4.5కి డైరెక్ట్ బాక్స్ వేసేసుకొని మెజర్ తీసుకోండి. లేదు మాకంతా నెక్ అవసరం లేదండి అని చెప్పేసి అనుకుంటే 3 ఇంచెస్కి మీరు ఇలాగ బాక్స్ షేప్ వేసుకొని ఇందులో మీకు నచ్చిన నెక్ షేప్ అనేది డ్రా చేసుకోండి. ఓకే, సో నాకు నచ్చినట్టు ఇలాగ డ్రా చేసేసాను నేను. తర్వాత వచ్చేసి ఇది కంప్లీట్ అవ్వంగానే మనకి షోల్డర్ లెంత్ వచ్చేసి 7 ఇంచెస్ వచ్చింది కదా, సో మనకి ఆమ్ రౌండ్ డౌన్ కూడా 7 ఇంచెసే తీసుకోవాలి బోట్ నెక్కి. సో ఇలాగ కరెక్ట్గా పెట్టేసుకొని మీరు డ్రా అనేది చేసేయండి 7 ఇంచెస్కి. తర్వాత వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ అనేది రాలేదు కదా మెజర్. సో చెస్ట్ లూజ్ వచ్చేసి 35 ఇంచ్ అండి. ఈ 35 ఇంచెస్ని ఇలాగ 4గా డివైడ్ చేసేసి మీకు ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు లైన్ అనేది డ్రా చేయండి. తర్వాత వచ్చేసి మనము ఖర్చు కోసం ఒక 1.5 ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ మెజర్ని కూడా డ్రా చేసుకోండి. ఓకే, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇలాగ 2 లైన్స్ కూడా డ్రా చేసుకున్న తర్వాత మీరు బాక్స్ అనేది వేసేసుకోండి. సో ఇందులో మీరు 1.25కి మీరు డాట్ పెట్టేసుకొని రౌండ్ షేప్ అనేది తీయండి. ఓకే, సో ఇలాగ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఒకసారి ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ ఆర్మ్ రౌండ్ వచ్చేసి 14 ఇంచ్ వచ్చింది. ఈ 14 ఇంచెస్కి ఇలాగ డబుల్ ఫోల్డ్ చేస్తే 7 ఇంచెస్ వచ్చింది కదా, దీన్ని ఇలాగ చూసుకోవాలన్నమాట. మనకి కరెక్ట్గా సరిపోయింది కదా. జాయింట్స్కి మనం 1.5 ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అదే మెయిన్ ఫ్యాబ్రిక్ మనం జాయింట్ చేసేప్పుడు కూడా స్టిచ్చింగ్లో అదే మెజర్ మీరు స్టిచ్ అనేది వేసేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, సో ఇలాగా మీరు ఎక్కడ మార్జిన్ చేసుకున్నారో అదే మెజర్ ప్రకారం మీరు కటింగ్ అనేది ఇవ్వండి. ఎక్స్ట్రాస్ ఏం కట్ చేయొద్దు. సో చూపిస్తున్న విధంగా కరెక్ట్గా కట్ చేసేసుకోండి లైన్ పైననే. సో ఇది back part అనమాట. మీకు ఫ్రంట్ వచ్చేసి నెక్స్ట్ క్లాస్లో నేను చెప్తాను. ఫ్రంట్ అన్నీ ఒకేసారి అంటే కన్ఫ్యూజ్ అవుతారు, వీడియో కూడా లెంతీ అవుతుంది, స్కిప్ చేస్తారు కాబట్టి నేను విడివిడిగా చూపిస్తున్నాను. ఓకేనా? సో ఇలాగా నీట్గా కంప్లీట్ చేసుకున్న తర్వాత మనకి అవుట్లుక్ ఎలా వస్తుందో ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాం. ఓకే, సో ఇలాగా నీట్గా ఫినిషింగ్ ఇవ్వండి. స్టిచ్చింగ్ క్లాసెస్ నెక్స్ట్ క్లాస్లో చూపిస్తాను. సో ఇదన్నమాట. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thanks for watching.